రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు సెంటినియల్ ఆధ్వర్యంలో శారదానికేతన్ పాఠశాలకు ప్రొజెక్టర్ పంపిణీ కార్యక్రమం జరిగింది.
రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు సెంటినియల్ అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీనివాసరావు అధ్యక్షతన బ్రాడీపేట రెండవ లైన్లోని శారదానికేతన్ పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త చుక్కపల్లి రమేష్ పాల్గొని ప్రొజెక్టర్ పంపిణీ చేశారు. అన్ని సౌకర్యాలను కల్పిస్తూ పేద విద్యార్థులకు అద్భుతమైన సేవలు అందించడం అభినందనీయమన్నారు. శారదానికేతన్ అభివృద్ధికి ఎలాంటి సహాయం కావాలన్నా అందించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నగరంలో అనేక సేవా కార్యక్రమాలను చేపట్టడం సంతోషకరమన్నారు.
ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో రోటరీ క్లబ్ సెంటినియల్ వారి తరఫున ఒక పిల్లలకి ఉపయోగపడే మంచి ప్రొజెక్టర్ డొనేట్ చేసే కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వంద సంవత్సరాల నాడు పెట్టిన ఈ సంస్థకి ఈరోజు ఉన్న ఈవో శ్రీనివాసరావు గారు, అట్లాగే ప్రిన్సిపల్ మేడం గారు ఎంత చక్కగా, ఎందుకంటే నేను మొట్టమొదటిసారి లోపలికి రావడం, ఐదు వందల మంది పిల్లలతో ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చాలా అద్భుతంగా దీన్నంతా నడుపుతున్నారు. వచ్చిన తర్వాత తప్పకుండా మేము కూడా మా
మేము ఇప్పటి వరకు గత ఆరు నెలల్లో ఇది నలభై ఒకటో ప్రోగ్రాం ఇక్కడ చేయటం, ఇక్కడ ఇది మూడో ప్రోగ్రాం చేయటం. ఈ ఈ నలభై ఒక్క ప్రోగ్రాంలకి మేము కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గత ఆరు నెలల్లో మేము ఈ ప్రోగ్రాములు చేస్తున్నాము. మేము చాలా ఈ ప్రోగ్రాములకి మాకు గెస్ట్గా వచ్చినటువంటి చుక్కపల్లి రమేష్ గారి ద్వారా ఇది మేము ఈ కాలేజీకి అందజేయడం జరిగింది. ఇంకా మేము ఎన్నో కార్యక్రమాలు మా రోటరీ క్లబ్ తరఫున మేము మెడికల్ క్యాంపులు ఏంటి, ఫీజులు ఏంటి, స్కాలర్షిప్లు ఏంటి, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు.